నమస్తే మిత్రులారా, లగచర్ల ఘటనపై ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆ రైతుల్ని కానీ అక్కడ మహిళల్ని కానీ ఐజీ సత్యనారాయణ గారు మేము కొట్టలేదు, మేము సక్రమంగానే వాళ్ళని జైలుకు తరలించాము, మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, టైం వచ్చినప్పుడు బయటపెడతారట. మరి ఏం టైం రావాలో నా ముచ్చటను ఒకసారి చూసుకున్న తర్వాత మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. అక్రమ కేసు కాదు, సక్రమమైన కేసే. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వ్యాఖ్యలను తప్పుబడిన ఐజీ సత్యనారాయణ. కోర్టులో ఉన్న కేసుపై ఎలా మాట్లాడతారు? నిందితులను మేము కొట్టలేదు, పథకం ప్రకారమే కలెక్టర్పై దాడి చేశారు. సమయం వచ్చినప్పుడు ఆధారాలు బయటపెడతాం. మీడియా సమావేశంలో ఐజీ సత్యనారాయణ పట్నం బెయిల్ రద్దుకు వెళ్లే అవకాశం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది అక్రమ కేసు కాదట, సక్రమమైన కేసు అట. మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి వ్యాఖ్యలను తప్పుపట్టిన మన ఐజీ సత్యనారాయణ. ఇక చూస్తే కోర్టులో ఉన్న కేసుపై ఎలా మాట్లాడతారు? కోర్టులో ఉన్న కేసుని ఎలా మాట్లాడతారట? మరి బన్నీ విషయం పైన అందరు పోలీస్ శాఖ వారు రెచ్చిపోయి రెచ్చిపోయి మాట్లాడగా, మరి అది కూడా కోర్టులో కేసు నడుస్తూనే ఉంది. అప్పుడు న్యాయం, ఇప్పుడు న్యాయమా? సరే, ఎందుకంటే ఆడ సినీ హీరో వేల కోట్ల రూపాయలు ఉంటాయి, ఈ విధంగా బాస్తే మనకు కొంత వస్తాయని, అంతేనా? ఇదేనా బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు పోలీస్ అందారు? అదే పోను. నిందితులను మేము కొట్టలేదు. అవును, నిందితుల్ని మీరు కొట్టలేదు, మరి ఎవరు కొట్టుంటారు? మీరు కొట్టలే, ఎవరు కొట్టుంటారు? thirupathireddy వాళ్ళ గుండాల్ని పెట్టి మహిళలు ఇష్టానుసారంగా కొట్టిస్తే, వాళ్ళ ఇష్టానుసారంగా లేడీలు ముట్టుకుంటే ఈరోజు ఎక్కడైనా ఫోకస్ చేశారా మీరు? మీ మీడియా ఎక్కడైనా ఫోకస్ చేసినా? revanthreddy మీడియా ఎక్కడైనా ఫోకస్ చేసే ఉన్నాయి కదా. ఫోకస్ చేసింది మేము, ఆధారాలతో బయట పెట్టింది మేము. మీకు ఆ మాత్రం శాత కాలేదు కదా వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేసి తొక్కి పట్టి నారదీయడం. పేదోళ్ళు అయితే అగ్గుగా పడతారు కాబట్టి మిమ్మల్ని ఇష్టానుసారం కొట్టచ్చు వాళ్ళని. కానీ మిమ్మల్ని ఇదే పోలీసు వాళ్ళని ఎవరైతే ఆ లగచర్ల ప్రజలపైన ఇష్టానుసారంగా thirupathireddy మాట విని మరి ఆ బాధితుల్ని కొట్టిన పోలీసు వాళ్ళు కూడా ఊచకోత కోయిచ్చే రోజులు దగ్గరనే ఉన్నాయి. మీరు పరుగులు తీసి ఆంధ్రాకు పరిగిపోయే, లేకుంటే కర్ణాటక పరుగులు తీసే రోజులు, మీ తాడ తీసే రోజులు లగచర్ల ప్రజలు తీసుకుంటారు, చూసుకోండి. ఇక పథకం ప్రకారమే కలెక్టర్పై దాడి చేశారు. అరే నా పైన దాడి చేయలేదురా మొర్రో అనుకుంటే కలెక్టర్ 10 సార్లు ప్రెస్ మీట్ పెడితే మళ్ళీ కలెక్టర్ మీద దాడి, మళ్ళీ కలెక్టర్ మీద దాడి. అక్కడ నుంచి ఆడ ఆ వీడియో మీరు చూడొచ్చు. కలెక్టర్ వెనకెళ్ళిపోతా ఉన్నాడు, ఆడ కొడతా ఉన్నాడు. ఎవరిని కొడతా ఉన్నాడు? revanthreddy యొక్క అనుచరులను, thirupathireddy గూండాల్ని ప్రజలు కొడతా ఉన్నారు. అక్కడ నుంచి కలెక్టర్ గారు ఎస్కేప్ అవ్వడం జరిగింది, వెళ్ళిపోయాడు అక్కడ నుంచి గొడవ జరగానే. ఆయన చెప్పిండు, నా వల్ల గొడవ కాలేదు, నన్ను ఎవరు కొట్టలేదని ఆయన చెప్పిండు. అయినా కూడా వీళ్ళు దాన్ని దుష్ప్రచారం చేసుకుని నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ సమయం వచ్చినప్పుడు ఆధారాలు బయట పెడతామట. ఇప్పుడు ఆధారాలు బయట పెట్టడం చేత కావడం లేదా? మీరు పోలీసు కదా, మరి ఎవరితో భయపడతా ఉన్నారు? మళ్ళీ మీరు ఐజీ, మీ పేరులోనే సత్యం, సత్యనారాయణ అని పేరు ఉంది. సత్యవాదిగా బతకండి, సత్యవాదిగా బతకండి. సందర్భం దేనికి రావాలండి?
ఇప్పుడు అల్లు అర్జున్ సంఘటన జరిగినప్పుడు వీడియో ఫుటేజ్ చూపెట్టారు కదా, దానికి ఏం సందర్భం వచ్చిందని వీడియో ఫుటేజ్ పెట్టారు? ఇప్పుడేం సందర్భం లేదని వీడియో ఫుటేజ్ పెడతలేరు. మీరు ఒక పోలీస్ అధికారా లేకుంటే revanthreddyకి తగ్గట్టు పనిచేసే అధికారి అని అడుగుతున్నా. పోలీసులు ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖ అనేది ఎవరి కోసం పనిచేస్తూ ఉంది? ప్రజల పక్షాన వండుకుంటూ ప్రభుత్వం పక్షాన వండుకుంటూ పనిచేస్తూ ఉంది, లేకుంటే ఆ డ్యూటీనే మానేసి కార్యకర్తలు అయిపోయిన మీరు? ఇక ఆయన మాట్లాడు, మీరు రాసుడు బాగానే ఉంది అయ్యా. పట్నం బెయిల్ రద్దుకు వెళ్ళే అవకాశం. ఇక మీకు ఒకటి చెప్పాలి మిత్రులారా, కొడంగల్లో జరిగిన ఘటన అంతా ఇంత కాదు. ఈరోజు ముఖ్యమంత్రి revanthreddyని థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టించిన కూడా తప్పు లేదన్నంతగా ఆయన వ్యవహరించడం జరిగింది. thirupathireddy, కొండరెడ్డి కూడా వెనుక హస్తం ఉండి ఇష్టానుసారంగా ప్రజల్ని కొట్టించారు, మహిళలను చూడకుండా కొట్టించారు, చిన్న పాపలను చూడకుండా ఇష్టానుసారంగా కొట్టించి, ఆ వృద్ధురాలను చూడకుండా ఇష్టానుసారంగా కొట్టించి వారి యొక్క మానభంగాలు చేయడానికి ప్రయత్నం చేశారు ఆ గూండాగాలు. మరి ఈరోజు వారిపైన ఏ మీడియా మాట్లాడలే, ఏ డెబిట్ కూడా పెట్టలే, బిగ్ టోడు మాట్లాడే, ఆర్టీఓడు మాట్లాడే, HMTV, NTV, V6 ఈ తదితర ఏ టీవీ ఛానల్ వాళ్ళ కోసం పనిచేస్తా ఉన్నాయి, అది ఏది కూడా అక్కడికి రాలేని పరిస్థితి. అక్కడ వెళ్ళిన టీవీలు ఏమైనా ఉన్నాయంటే అది RGTV, news line Telugu, mirror TV, అదేవిధంగా YRTV, Ranjith channel, ఇవి వెళ్ళాయి. ఇవి మాత్రమే అక్కడికి వెళ్ళాయి. స్క్రైబ్ టీవీ ఛానల్ కూడా వెళ్ళింది, తెలుగు స్క్రైబ్ టీవీ కూడా వెళ్ళింది, సిగ్నల్ టీవీ కూడా వెళ్ళింది. మిగతా టీవీ వాళ్ళే ఆడ ఎవరు పోలే, ఆడికి ఎవరు పోలే. ఆ ప్రజల సమస్యని కూడా ఎవరు పట్టించుకోలే. మిత్రులారా, ఒకటి అర్థం కావాలి, కొడంగల్ ప్రజల్ని వారిపైన ఒక ప్రళయ తాండవం చేశారు. ఈరోజు ప్రభుత్వం కూడా దగ్గర దగ్గర 2000 మంది బెటాలియన్లు దింపి పరహాగా ఇచ్చి లోపల లోపల సర్వే నిర్వహించిన ఆ దొంగ రాజకీయ నాయకుడు revanthreddy గారు. ఇది మీకు క్లియర్ కట్గా అర్థం కావడానికి వివరించాను. కొడంగల్లో జరిగిన న్యాయానికి అన్యాయానికి ఎంత న్యాయం చేసినా కూడా తక్కువే. revanthreddyని, thirupathireddyని తదితర సపోర్ట్ చేసిన పోలీస్ అధికారులు అందరినీ థర్డ్ డిగ్రీ వరుసగా 100 రోజులు పెట్టినా కూడా తప్పు లేదనేది నా యొక్క అభిప్రాయం.